దాని డిఫరెంట్ కోసం చాట్ జీపీటీ అడిగితే తను కూడా ఇదే ఆన్సర్ ఇస్తుంది. పబ్లిక్లో పెట్టాలి, అన్లిస్టెడ్లో ఛానల్ కనిపించదు అంటుంది. చెప్పాలంటే పబ్లిక్ అనేది అందరికీ ఓపెన్ అవుతుంది, అన్లిస్టెడ్ అంటే లింక్ ఉన్న వాళ్ళకు మాత్రమే. Private. Hi creators, how are you? I hope మీరందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో తమిళ చూసిన వాళ్ళకైతే మ్యాటర్ మొత్తం అర్థమైంది అనుకుంటున్నా. అసలు పబ్లిక్కి, ప్రైవేట్కి, అన్లిస్టెడ్కి అసలు డిఫరెంట్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలిస్తేనే కదా మనకి దేంట్లో పెడితే మనకు వ్యూస్ అనేది బాగా రీచ్ వస్తాయి, లేదా మనకు తొందరగా subscribers పెడతారు. దానికి సంబంధించింది ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకైతే పబ్లిక్కి ఫస్ట్ అన్లిస్టెడ్కి డిఫరెంట్ తెలిస్తే మనకు ఆటోమేటిక్గా ఏ లిస్ట్ ఏ ఆప్షన్లో పెడితే మనకు తొందరగా రీచ్ వస్తుంది, మనకంటూ కొద్దిగా వ్యూస్ అనేవి పెరుగుతాయి. మొత్తం ఫస్ట్ చూసుకుందాము. చాట్ జీపీటీని అడిగి చూద్దాం పబ్లిక్కి అసలు డిఫరెంట్ ఏంటి, దేంట్లో యూట్యూబ్ వీడియోస్ పెట్టాలని. ఫస్ట్ చాలా వరకు అయితే చాట్ జీపీటీ కూడా పబ్లిక్ వీడియోస్ సెండ్ చేయాలి, అన్లిస్ట్లో పెట్టకూడదు అని అంటుంది. లాస్ట్లో క్వశ్చన్ అడిగాను, అదేంటో ఇప్పుడు చూడండి. సో ఫస్ట్ అయితే నేను ఈ పబ్లిక్ అని కాకుండా అన్లిస్ట్ మీనింగ్ ఏంటి అని అడిగాను యూట్యూబ్లో. సో యూట్యూబ్లో అన్లిస్టెడ్ అంటే వీడియోలు ఈ సంథింగ్ మీకు కనబడుతుంది కదా, చాలా వరకు యూట్యూబ్లో పబ్లిక్ అందరికీ కనబడదు, లింక్ ఉన్న వాళ్ళు మాత్రమే వీడియో చూడగలరు అని మొత్తం సంథింగ్ తనకి క్లియర్ కట్గా చెప్పేసింది ప్రతిదీ. నీకోసం కింద చూడండి ఆప్షన్ కింద ఏముంది, నీకోసం పబ్లిక్, ప్రైవేట్, అన్లిస్టెడ్ డిఫరెన్స్ కూడా ఈజీగా చెప్దామా చెప్పనా అని అడుగుతుంది. సో దానికి నేను ఓకే అని కూడా ఆన్సర్ ఇచ్చాను. కింద చూడండి ఇటువైపు. సో దానికి తన ఆన్సర్ ఏమి ఇచ్చింది, యూట్యూబ్లో వీడియోస్ విజిబిలిటీ టైప్స్ ఉంటాయి, పబ్లిక్, అన్లిస్టెడ్, ప్రైవేట్ అన్నమాట. సో వీటికి కానీ చూడండి, పబ్లిక్ అంటే అందరికి కనబడుతుంది, ఓకే. అన్లిస్టెడ్ అంటే ఛానల్లో కనిపించదు, సెర్చ్లో కూడా కనిపించదు, కానీ లింక్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలరు దీనికి. సో ఇదేంది దాని డిఫరెంట్ కోసం చాట్ జీపీటీ తను కూడా ఇదే ఆన్సర్ ఇస్తుంది, పబ్లిక్లో పెట్టాలి, అన్లిస్టెడ్లో ఛానల్ కనిపించదు అంటుంది. నెక్స్ట్ ప్రైవేట్ చూస్తున్నా కదా, లింక్ ఉన్నా కూడా ఎవరు చూడలేరు, ఓన్లీ నువ్వు స్పెసిఫిక్ ఈ జీమెయిల్ అకౌంట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలరు, పూర్తిగా పర్సనల్ యూస్ కోసం మాత్రమే ప్రైవేట్ ఉంటుంది అని చెప్తుంది. సో డిఫరెంట్, సో మొత్తానికైతే ఇలా సింపుల్గా చెప్పాలంటే పబ్లిక్ అనేది అందరికీ ఓపెన్ అవుతుంది, అన్లిస్టెడ్ అంటే లింక్ ఉన్న వాళ్ళకు మాత్రమే, ప్రైవేట్ అంటే ఇంకా మన పర్సనల్ మొత్తం నువ్వు మాత్రమే చూడగలవు. నీ ఛానల్లో ఏ వీడియో ఏ ఆప్షన్లు పెట్టాలో కూడా నేను ఎగ్జాంపుల్తో చెప్తాను అని ఉంది. సరే నేను దానికి ఆన్సర్ కూడా ఇచ్చాను. చెప్పు అంటే అవును నీకు ఈజీగా అర్థమయ్యే ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాను అన్నది. సో దానికి అప్పుడు కానీ యూట్యూబ్ వీడియోస్ని ఎప్పుడు ఏ ఆప్షన్లో పెట్టాలి, పబ్లిక్లో పెడితే ఎగ్జాంపుల్గా చూడండి ఎలా ఉందో, daily videos, entertainment, cooking, tech, educations వాళ్ళకి subscribers ప్లస్ కొత్త ఆడియన్స్ అందరికీ చూపించాలనుకుంటే పబ్లిక్ అనే ఆప్షన్ని చూస్ చేసుకోవాలంట. యూజెస్ ఏంటి అంటే వ్యూస్ ప్లస్ subscribers పెంచుకోవడానికి. మనకు కావాల్సింది వ్యూస్ ప్లస్ subscribers కూడా కావాలి, అందుకని పబ్లిక్లో పెట్టాలి. కాకపోతే మనకు మన టెక్ ఛానల్స్ చాలా వరకు ఏం చెప్తారంటే యూట్యూబ్లో అన్లిస్టెడ్ పెట్టాలంటారు. అసలు మెయిన్ రీజన్ ఏందని అడుగుదామని డైరెక్ట్గా ఏమన్నా అంటే ఇప్పుడు ఇక్కడ డైరెక్ట్ చూడండి. సో నీకు సబ్స్క్రైబ్ పెంచుకోవాలంటే పబ్లిక్లో ఓన్లీ కొంతమందికి చూపించాలంటే అన్లిస్టెడ్, ఎవరికి చూపించకూడదంటే ప్రైవేట్. సో ఇక్కడైతే క్లియర్గా అర్థమైంది ఇంతవరకు. ఇక్కడ నేను ఏమడిగాను, కానీ వైటీలో యూట్యూబ్లో వీడియోస్ అన్లిస్టెడ్ పెట్టాలి అంటారు కదా అని అడిగితే అది కాదు బ్రదర్ అని చెప్పి సంథింగ్ మొత్తం మ్యాటర్లా పెట్టేసింది. యూట్యూబ్లో అందరూ వీడియోస్ అన్లిస్టెడ్ పెట్టడం తప్పనిసరి కాదు అని చెప్పి తనకు తన వేలో మొత్తం నాకు బాగానే ఎక్స్ప్లెయిన్ చేసింది. బట్ నాకు ఇది ఎందుకో సాటిస్ఫై అనిపించలేదు. నాకు తెలిసిన వరకైతే యూట్యూబ్లో వీడియోస్ అనేది అన్లిస్టెడ్ మాత్రం పెట్టాలి. అది ఎందుకో నేను కూడా పర్టికులర్ రీజన్ మీకు చెప్తాను. ఫస్ట్ అయితే నాకు ఈ చాట్ జీపీటీ ఆన్సర్స్ మీకు ముందే చూపిస్తున్నాను. లాస్ట్లో నేను ఏం అడిగానంటే ఇక్కడ చూడండి, అన్లిస్ట్ అని టైం సెట్ చేయాలి అని అంటారు, ఇలా చేయొద్దా అని క్వశ్చన్ మార్క్ వేశాను. అర్థమైంది నువ్వు అడిగింది అన్లిస్టెడ్ ప్లస్ టైం షెడ్యూల్ గురించే కదా అని. సో చాలా బాగా మన ఫ్రెండ్ లాగానే చాట్ జీపీటీ అర్థం చేసుకుంది యూట్యూబ్లో ఇలా జరుగుతుందని. మళ్ళీ తనకి మనకు సంబంధించిన షెడ్యూల్ మొత్తం ఇలా క్లియర్గా చెప్పింది చూడండి. టైం సెట్ చేయడం షెడ్యూల్లో ఇది పబ్లిక్ వీడియోస్కి మోస్ట్లీ వాడతారు. ఉదాహరణ, ఈ వీడియో రేపు ఉదయం 9 గంటలకు ఆటోమేటిక్ పబ్లిక్ కావాలి అనుకుంటే షెడ్యూల్ పెట్టవచ్చు. అన్లిస్టెడ్తో టైం సెట్ చేయడం మనకు కావాల్సింది నేను మెయిన్ ఇదే, అన్లిస్టెడ్తో టైం సెట్ చేయడం. యూట్యూబ్లో వీడియోస్ని ముందుగా అన్లిస్టెడ్గా పెట్టి తర్వాత ఒక టైంకి పబ్లిక్ అవ్వడానికి షెడ్యూల్ చేయొచ్చు. అంటే మొదట నువ్వు మాత్రమే లేదా లింక్ ఉన్న వాళ్ళు మాత్రమే చూసి చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఫిక్స్ చేసిన టైంకి అది ఆటోమేటిక్గా పబ్లిక్ అవుతుంది. సో అర్థమైంది కదా అన్లిస్టెడ్కి పబ్లిక్ డిఫరెంట్ అనేది. కాబట్టి ఇక్కడ ఏమంటుంది చూడండి, మొదట అన్లిస్టెడ్ పెట్టి తర్వాత షెడ్యూల్ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. చాలామంది యూట్యూబర్స్ ఇలా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుందా మీకు? చాలామంది యూట్యూబర్స్ ఇలానే చేస్తారు. నేను కూడా ఫస్ట్ అన్లిస్టెడ్ పెట్టి టైం షెడ్యూల్ చేసుకొని ఆ తర్వాతే వీడియోస్ అనేది మీ వరకు వస్తాయన్నమాట. మొదట అన్లిస్టెడ్లో వీడియోస్ పెట్టి ఎర్రర్స్ చూసుకుంటారు, టైం సెట్ చేసి రిలీజ్ చేస్తారు. టైం వచ్చినప్పుడు అది పబ్లిక్ అవుతుంది. ఓకే, ఇక్కడ వరకు అయితే క్లియర్ కదా మీకు?
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను ఎడిట్ చేసిన షార్ట్ వీడియోస్కి నేను ఎలా అన్లిస్టెడ్ పెట్టి షెడ్యూల్ చేయాలో చూపిస్తాను. సో ఇప్పుడు ఫస్ట్ అయితే దీన్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి, దానిపైన క్లిక్ చేస్తాను.
త్రీ డాట్స్ మీద క్లిక్ చేయగానే ఇలా ఆప్షన్స్ వస్తాయి మనకి. అందులో థర్డ్ ఉంది కదా ఎడిట్ అనే ఆప్షన్, దానిపైన క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే ఫస్ట్ మనం మొత్తం ఇలా అయితే మనకు అన్ని ఆప్షన్స్ వస్తాయి కదా, అందరికీ మనకు తెలుసు. సో ఈ షెడ్యూల్ అన్లిస్టెడ్ పెట్టి షెడ్యూల్ చేయడం వల్ల మన బెనిఫిట్ ఏమిటంటే ఇంప్రెషన్ క్లిక్ త్రూ అనే ఆప్షన్ ఉంటుంది. ఇంప్రెషన్ క్లిక్ త్రూ అని ఉంటుంది కదా, దాని పర్సంటేజ్ ప్రకారం మనకు వ్యూస్ అండ్ సబ్స్క్రైబ్స్ రెండు వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తున్నా కదా, 2% ఉన్న వాళ్ళకి, 3 to 60% ఉన్న వాళ్ళకి ఇలా యావరేజ్ అని. సో నేను అన్లిస్టెడ్ ఆర్డర్ పెట్టాను, ఇప్పుడు షెడ్యూల్ ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇప్పుడైతే కింద ఆప్షన్ కనబడుతుంది కదా, అన్లిస్టెడ్ పెట్టేసి కింద షెడ్యూల్ అనే ఆప్షన్, దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు టైం మొత్తం షెడ్యూల్ ఎలా చేయాలో మొత్తం కనబడుతుంది. నేను ఆల్రెడీ షెడ్యూల్ పైన క్లిక్ చేయగానే ఆ రోజు డేట్, నెక్స్ట్ డే డేట్ కనబడుతుంది. సో మనకు నెక్స్ట్ డే పెట్టాలా ఈ వీడియో అప్లోడ్ చేయాలా, లేదా ఈ రోజు ఈవినింగ్ వరకు మార్నింగ్ ఏ టైంలో అప్లోడ్ చేయాలో అది ఇక్కడ కనబడుతుంది. సో నేను నెక్స్ట్ డే కాకుండా బిఫోర్ డేనే ఏ రోజు అప్లోడ్ చేయాలనుకున్నా అదే రోజు క్లిక్ చేశాను. దాని తర్వాత AM PM set చేసుకోవాలి. నేను ఈవినింగ్ పెట్టాలనుకుంటున్నాను, మార్నింగ్ పెట్టాలనుకుంటున్నాను. సో 9 AM అయితే పెట్టేసి okay symbol, okay option press చేస్తాను. ఇలా ఆప్షన్ మొత్తం చేసిన తర్వాత అన్లిస్టెడ్ పెట్టి షెడ్యూల్ చేసుకున్న తర్వాత మనకి వ్యూస్ అండ్ subscribers మంచి రీచ్ వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు టైం అనేది షెడ్యూల్ అయిపోయింది కాబట్టి. లేదా పబ్లిక్లో పెట్టేస్తే వెంటనే పబ్లిక్ వెళ్ళగానే ఏ కేటగిరీ వాళ్ళకి ఎలా వెళ్ళాలో ఎలా చేయాలో వెంటనే యూట్యూబ్ అల్గారిథం అర్థం కాదు. సో అందుకని మనం అన్లిస్ట్ పెట్టేసి టైం అనేది షెడ్యూల్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మీ మొత్తం వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ లాస్ట్లో అయితే సేవ్ అనే ఆప్షన్ క్లిక్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఒక్క పాయింట్ నచ్చినట్లయితే please subscribe my channel. Thanks for watching.